ఆస్ట్రేలియాలో గబ్బాలో గెలిచి చరిత్ర సృష్టించిన టీమిండియా ఇప్పుడు మళ్లీ ఇంగ్లాండ్లోనూ అదే చేసింది. శుభ్‌మన్ గిల్ కెప్టెన్గా టీమిండియా ఎడ్జ్‌బాస్టన్లో ఇంగ్లాండ్ను మూడు వందల ముప్పై ఆరు పరుగుల భారీ తేడాతో ఓడించింది. అలాగే ఈ మ్యాచ్లో యాభై ఎనిమిదేళ్ల సుదీర్ఘ నిరీక్షణకు బ్రేక్ వేస్తూ ఎడ్జ్‌బాస్టన్లో తొలి విజయాన్ని కూడా సొంతం చేసుకుంది. బర్మింగమ్ హోంలోని ఎడ్జ్‌బాస్టన్లో టీమిండియా పంతొమ్మిది వందల అరవై ఏడులో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ని ఆడింది. అప్పటి నుండి ఇండియా ఒక్కసారి కూడా ఈ మైదానంలో గెలవలేదు. ఈ మైదానంలో టీమిండియా ఆడిన ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లు ఓడిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఒక టెస్ట్ మ్యాచ్ మాత్రం డ్రాగా ముగిసింది. దిగ్గజ ఆటగాళ్లు, కెప్టెన్లు ఉన్నప్పటికీ కూడా టీమిండియా మాత్రం ఎడ్జ్‌బాస్టన్ కోటను బద్దలు కొట్టలేకపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కొత్త కెప్టెన్ శుభ్‌మన్ గిల్ సారథ్యంలో యువ ఆటగాళ్లతో గేమ్లోకి దిగిన ఇండియా గెలిచి చూపించింది. ఎవ్వరూ ఊహించని విధంగా రికార్డులను క్రియేట్ చేస్తూ ఎడ్జ్‌బాస్టన్ కోటలను బద్దలుగొట్టింది. రెండు వేల ఇరవై ఒకటి గబ్బాలో ఆస్ట్రేలియాపై భారత్ సాధించిన విజయాన్ని ఈ మ్యాచ్తో టీమిండియా మళ్లీ గుర్తు చేసింది.